Hello friends, welcome back to our channel. Plastic boxes వ్యాపారం నేటి రోజుల్లో అత్యంత లాభదాయకమైన రంగాలలో ఒకటిగా మారింది. చిన్న వ్యాపారం నుంచి పెద్ద పరిశ్రమల వరకు ప్యాకేజింగ్ కోసం ప్లాస్టిక్ బాక్సెస్ ఉపయోగం రోజురోజుకు పెరుగుతోంది. ఆహార పదార్థాలు, పండ్లు, కుకీస్, స్నాక్స్, కంప్యూటర్ హార్డ్వేర్ మరియు వ్యక్తిగత వస్తువుల ప్యాకేజింగ్ కోసం ప్రతి వ్యాపారం ప్లాస్టిక్ బాక్సెస్ ఉపయోగించాల్సి ఉంటుంది. అందువల్ల ఈ రంగంలో పెట్టుబడి పెట్టడం ద్వారా మంచి లాభాలు పొందొచ్చు. ప్రారంభించడానికి ఒక ఫ్యాక్టరీ, మోల్డ్ మిషన్లు, రా మెటీరియల్, ప్యాకేజింగ్ సామాగ్రి అవసరం. చిన్న స్థాయిలో ప్రారంభించిన వ్యాపారం కూడా నెలవారీ లక్షల రూపాయల లాభాన్ని ఇవ్వగలదు. ఉత్పత్తి చేసిన ప్రతి ప్లాస్టిక్ బాక్స్కి 50 నుంచి 200% వరకు లాభాలు సాధించవచ్చు. ఉదాహరణకు ఒక బాక్స్ తయారీకి 20 రూపాయలు ఖర్చు అయితే దాన్ని 50 నుంచి 60 రూపాయల మధ్య అమ్మడం ద్వారా ప్రతి బాక్స్పై 30 నుంచి 40 రూపాయలు లాభాలు పొందొచ్చు. ఈ వ్యాపారం కోసం మార్కెట్ డిమాండ్ చాలా ముఖ్యం. పలు నగరాల్లో ఆన్లైన్ మరియు రిటైల్ మార్కెట్ల ద్వారా ఈ వ్యాపారం విస్తరిస్తుంది. పెద్ద కంపెనీలు, హోటళ్లు కూడా పునరావృత ఉపయోగమైన, బలమైన మరియు నాణ్యత ఉన్న ప్లాస్టిక్ బాక్సుల కోసం పెద్ద పరిమాణంలో ఆర్డర్లు ఇస్తాయి. ప్రత్యేకంగా ఈ వ్యాపారం కోసం branding, social media promotion, customer రివ్యూలు చాలా కీలకంగా మారాయి. వ్యాపారం సులభంగా ప్రారంభించగలిగే, తక్కువ పెట్టుబడితో మంచి లాభం తేగల వ్యాపారంగా ఉంది. కేవలం నాణ్యత ఉన్న ఉత్పత్తులు, సమయానికి డెలివరీ మరియు సరైన మార్కెటింగ్ వ్యూహాలతో నెలవారీ లక్షల రూపాయల లాభం సాధించడం సాధ్యం. ఈ వ్యాపారం వ్యాపారులను మాత్రమే సంపాదన ఇవ్వడం కాక మార్కెట్లో స్థిరమైన గుర్తింపు మరియు భవిష్యత్తులో వ్యాపార వృద్ధి అవకాశాలు కూడా ఇస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.